మూడవ అధ్యాయము నలభై రెండవ వచనంలో ఆయనను చూసి యేసు, నేను చదువుతాను, నాకు అర్థం అవట్లా. హల్లెలూయా. నేను చదువుతాను లూకా సువార్తలోను ఇరవై మూడవ అధ్యాయంలోను అలాగే నలభై రెండవ వచనంలో ఈ శ్రేష్టమైన మాటను నేను చదువుతున్నాను, చూడండి. హల్లెలూయా. ఏంట మాట? నలభై రెండవ వచనంలో ఆ ఏమని రాయబడి ఉందంటే, యేసు ఏమో అక్కడ ఆయన అంటున్న మాట, నేను ఆయనను చూసి యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమని. అందుకు ఆయన ఏమన్నాడు? వానితో నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందు అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సందర్భం మనకి ఎక్కడ ఎలాగ అర్థమవుతుందంటే ముప్పై తొమ్మిది నుంచి మనం చదివితే అర్థమవుతుంది. ముప్పై తొమ్మిదిలో ఏముంది? ఎలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకునుము, మమ్మును కూడా రక్షించమంటున్నాడంట అంటున్నారంట. దేవునికి మహిమగాక. నిజము, ఆ నేరస్తులలో ఒకడు ఏమంటున్నాడు? నిన్ను నువ్వు రక్షించుకునుము, మమ్మును కూడా రక్షించమంటున్నాడు. రెండో వాడు ఏమంటున్నాడు నలభై వచనంలో? అయితే ఆ రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా. ఆమేన్. ఏమన్నాడు రెండో వాడు? ఆమేన్. వీళ్ళు ఎవరంటే వీళ్ళు నేరస్తులంట. ఏమస్తులంటమ్మా? వీళ్ళిద్దరును ఆ నేరస్తులు అంటే బందిపోటు దొంగలు. బందిపోటు దొంగలు అంటే దొంగతనాలు చేయొచ్చు, హత్యలు చేయొచ్చు. హల్లెలూయా. నిజము, భయంకరమైన నేరస్తులు అంటే వీళ్ళు. ఇతను అన్నాడు, ఈ శిక్ష అనేది మనకి తగును అంటున్నాడు. నువ్వు భయపడవా అంటున్నాడు. హల్లెలూయా. నిజము, వీడే ఈయనే కాదు కానీ ఈయనే ఒక్కడిని మందలిస్తున్నాడు. మరో చోట చూసినప్పుడు ఇద్దరు దొంగ, ఈ దొంగ కూడా దేవుని దూషించాడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరిని చదవండి? మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో మనము నలభై నాలుగో వచనాన్ని చదువుకుందాం చూడండి. ఈ సిలువలో వేయబడిన ఆ చూసారా, బందిపోటు దొంగలు కూడా అలాగనే ఆయనను నిందించిరి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎలాగ నిందించారంట అమ్మా? ఎలాగ నిందించారంటే ఇరవై ఏడు నలభై వచనం కాంచి, దేవాలయం పడగొట్టి మూడు దినములలో కట్టువాడా, నిన్ను నువ్వే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడు అయితే సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. అలాగనే శాస్త్రులు, పెద్దలు, ప్రధాన యాజకులు కూడా ఆయనను అపహాసించుచు, వీడు ఇతరులను రక్షించును, తన్ను తాను రక్షించుకొనలేడా? ఇజ్రాయేలు రాజు కాదా? ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన ఎడల వానిని నమ్ముదుము, వాడు దేవుని యందు విశ్వాసము ఉంచును, నేను దేవుని కుమారుడని చెప్పెను గనుక ఆయనకి ఇష్టుడైతే ఆయన ఇప్పుడు వానిని తప్పించునని. దేవునికి మహిమ కలుగును గాక. వారితో పాటు అంట ఆ బందిపోటు దొంగలు కూడానంట ఆయనని ఏం చేస్తున్నారంటే నిందించువారుగా ఉన్నారంట. దేవునికి మహిమ కలుగును గాక. నిజం మరొక చోట చూద్దాం. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో మనం ఇంకో సందర్భాన్ని చూస్తే అక్కడ కూడా బందిపోటు దొంగలు ఎలాగ దేవుణ్ణి లో ఉన్నప్పుడు క్రీస్తు దిగి రావచ్చును, అప్పుడు మేము చూసి నమ్ముదుమని ఒకరితో ఒకరు చెప్పుకునిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయన నిందించేవారుగా ఉన్నారంట. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సందర్భం ఎందుకని చెప్తున్నానంటే గమనించండి, ఇప్పుడు లూకా సువార్తలు ఇరవై మూడవ అధ్యాయంలో నలభై రెండవ వచనంలో మనం చూస్తున్నాము, దొంగ నేడు నీ పరిధి పరదేశంలో అయా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నప్పుడు ఆయన వెంటనే నీ నా రాజ్యంలో ఆ ఉందు అని చెప్పి ప్రభువారు మాట్లాడారన్నమాట. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు ఈ మాటలు అంటే ఆయన అప్పుడు మరి అప్పటికప్పుడు అంతకు ముందు మేము చూసుకున్నాం కదా, ఆ బందిపోటు దొంగలు కూడా వారిలాగా నిందించారు, అవమానపరిచారు, దూషించిన వారుగా ఉన్నారు. కానీ ఈ దొంగ ఆ మరి అప్పటికప్పుడు రెప్పపాటులోనే అతడు అక్కడ మార్పు అనేది ఆ తెలుసుకున్నాడు. ఎందుకు ఎలాగ తెలుసుకున్నాడు అనుకున్నారు? సిలువ మీద ఉన్న ఆయన అన్ని విధాలుగా వారు ప్రధాన యాజకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, శాస్త్రులు కావచ్చు, ఆ మార్గాన్ని వెళ్తున్న వారు కావచ్చు, ఆయన నిందించుతున్నప్పుడు అక్కడ ఆయన చూసి ఏమన్నాడంటే వారిని, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని ఎప్పుడైతే దేవునికి ప్రార్థన చేస్తున్నాడో అప్పుడు ఆ దొంగ ఆయనలో ఉన్న ఆ దేవుని ప్రేమను పసిగట్టాడమాట. పరీక్షించిన వాడు కూడా, అబ్బో ఇతడు దైవత్వం కలిగిన వాడు, ఇతడు దేవుని కుమారుడై ఉన్నాడు, ఇతడు దేవుని కుమారుడే అని చెప్పు అక్కడ విశ్వసించినట్టుగా లేఖనాలు తెలియజేస్తున్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే నలభై వచనంలో ఏమంటున్నాడు లూకా సువార్త ఆ ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనంలో ఏమంటున్నాడంటే, ఆ ఏమంటున్నాడు నలభై నలభై వచనంలో ఏమంటున్నాడు? నలభై మూడు వచనం, అయితే ఆ రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు కనుక నువ్వు దేవునికి భయపడవా? హల్లెలూయా. అంతకు ముందు అతడు నిందించాడు దేవుని, అతను వారితో కూడా కలిసి ఉన్నాడు. అసత్యములో ఉన్నంతసేపును సత్యం అనేది మనకు తెలియదండి. అసత్యాన్ని విడిచి మనం బయటకు వచ్చినప్పుడు ఏది సత్యమో ఏది అసత్యం అనేది, ఏది నిజ నిజాలు అర్థమవుతాయండి. అర్థమైనప్పుడు ఓహో నేను ఎంతవరకు ఇలాగా ఇలాగ నేను ప్రవర్తించాను, ఇలాగ నడుచుకున్నానా చ అన్న పొలంగాను ఏం చేస్తామంటే హల్లెలూయా హల్లెలూయా. నిజము కొందరు ఎప్పుడైతే నిజం అలా నిజం తెలుసుకుంటారో, అసత్యం అసత్యంలో నుంచి వచ్చి నిజం ఎప్పుడైతే సత్యాన్ని తెలుసుకుంటారో వారిలో ఒక పశ్చాత్తాపం అనేది ఏర్పడుతుంది. ఈ దొంగలు కూడానంట ఆ సిలువలో ఉన్నప్పుడంట అలాగన పశ్చాత్తాపము పడేవాడుగా ఉన్నాడు. నేను ఒక పాట పాడాను కదా, ఏమని? సిలువలో దొంగ వేదన పడుసు నీ కృప కొరకే ఆలకించు దేవా ఆలకించు రావా, నా ప్రార్థన నా వేదన, నా ప్రార్థన నా వేదన, నీవే ఆధారం నీవే ఆశ్రయం, నీవే ఆధారం నీవే ఆశ్రయం, ఆలకించు దేవా ఆలకించు రావా. సిలువలు దొంగ వేదన పడుసు నీ కృప కొరకై మొరపెట్టగా ఆలకించినావు, ఆదరించినావు, ఆలకించినావు, ఆదరించినావు. పరలోక రాజ్యమిచ్చి చెంత చేర్చుకున్నావు, పరలోక రాజ్యమిచ్చి చెంత చేర్చుకున్నావు. యేసయ్యా, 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 యేసయ్యా. దేవునికి మహిమ కలుగును గాక. నిజము ఎందుకు అన్నాడంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు ఈ రోజు ఈ మాటలు మనకు తెలియజేస్తున్నాడంటే, ఇంతవరకు నువ్వు ఎలాగా అజ్ఞానంగా ఉన్నావో, అజ్ఞానంగా ప్రవర్తించావో, అసత్యములో ఉండి కూడా సత్యమును ఎదిరించి సత్య అసత్యములో ఉండి సత్యానికి వ్యతిరేకంగా దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తున్నావేమో. రోమపత్రిక మొదట్లో ఉండదు కదా, మొదటి అధ్యాయంలో ఉండదు కదా, పదహారవ వచనంలో మనం చూడొచ్చు కదా. ఒక మాట చూడండి, రోమపత్రికలో మొదటి అధ్యాయం పదహారవ వచనంలో సువార్త అక్కడికి వెళ్ళ పద్దెనిమిదిలో చూడమ్మా. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము ఎక్కడి నుంచి వస్తుందంట? దేవునికి మహిమ కలుగును గాక. దుర్నీతి చేతంట దేవుని వాక్యానికి సత్యమునకు విరోధముగా. హల్లెలూయా. రా, బయటికి రావాలి. ఎవరైనా సరే అందులోంచి బయటికి రావాలి, రావాలి. సత్యమని సత్యమని అనగా దేవుని యొక్క వాక్యాన్ని. ఒకప్పుడు నాకు ఈ వాక్యం తెలియదు, నాకు నా పేరు నాకు రాదు, నేను చదువుకోలేదు. మా నాన్నగారు రే గేదెలను కాతావరా బడికి వెళ్తావరా అంటే పాలకొల్లు సుకరపేటకి సిరుగుబల్లి లాక్కు తిందామని చెప్పి గేదెలను కాతానన్నాను. చిన్నప్పటి నుంచి కూడా గేదెలను కాయడమే. అంతర్వేది వెళ్ళాం. అంతర్వేది వెళ్తే మా తాతలు అందరూ కూడా హైందూ మతంలో ఉండేవారు. అక్కడికి వెళ్తే నేను మెల్లో చిలువ వేసుకుని వెళ్ళానని అంతర్వేదులు సత్తరులు భోజనాలు పెడతారు. భోజనాలు పెడతామంటే అక్కడ వాళ్ళు ఆ భోజనం కాడ కూర్చుంటే నా మెల్లో చిలువను చూసి రెండు రెక్కలకి గోదావరి తీసుకెళ్ళి కొట్టడం మొదలు పెట్టారు. ఏ ఎందుకు కొడుతున్నారు అన్న, ఎందుకు కొడుతున్నారు? భోజనం కాడ కూర్చుంటే తప్ప అన్నాను. అన్నప్పుడు అప్పలంగాను భోజనం కాడ కూర్చుంటే తప్ప అంటే అప్పలంగాను మరి నాకు అన్నం ఎలాగంటే నువ్వు మెల్లో చిలువ వేసుకున్నావు కదా, ఆ చిలువ పెడుతుంది నీకు అన్నం అన్నారు. ఆ బలంగాను ఏంటో చిలువ పెడతాం ఏంటి అన్నాను. కొట్టబోయారు, పారిపోయిన అలాగ. ఆ రోజు నీ మెల్ల ఉన్న సిలువ తెంపి అవతలకు పాడేశాను. కూడు దొరికినప్పుడు ఈ సిలువ ఎందుకని గమనించండి. ఏ సిలువనైతే విసిరేసానో, ఏ దేవుడైతే యేసుప్రభు ఏ దేవుడు కాదని ఆ దేవుని మీద తిరుగుబాటు చేశానో, ఆ దేవుని ప్రజలను హింసించానో, ఆ ప్రార్థనకి వెళ్ళే వాళ్ళని శోధించానో, ఇసిరేసిన సిలువ తెచ్చుకున్న వరకు కూడా దేవుడు నన్ను నలుపుతానే ఉన్నాడు అన్నమాట. అనేకమైన రోగాలు, అనేకమైన తెగుళ్ళు, అనేకమైన బలహీనతలు, అప్పులు భయంకరమైనవి. ఏ హాస్పిటల్కి వెళ్ళినా, ఏ భూత వైద్యుల దగ్గరికి వెళ్ళినా చచ్చిపోతావన్న మాట తప్ప బతుకుతావన్న వాళ్ళు ఎవరో చెప్పలా. దేవునికి మహిమ కలుగును గాక. నిజమండి, సత్యమును అనుసరించుకుంటూ అసత్యములో ఉన్నంత సేపు కూడా మనకి మన బ్రతుకులు తెప్పరిల్లము. హాస్పిటల్లో, జంజల్సిన హాస్పిటల్లో రమేష్ బాబు గారు రింగ్ రోడ్డు గారు గుండుకు సంబంధించిన ఫెసిలిటీ వస్తూ ఉంటే ఆ హాస్పిటల్కి వెళ్తే జబ్బు ఎండు తెలుస్తుందంటే అక్కడ స్కాన్ చేస్తున్నప్పుడు సిలువు కనబడుతుంది మూడు దృశ్యాల్లో. చాలా మంది సిలువను గురించి అర్థం కాదు, కర్ర సిలువ, చెక్క సిలువ, ఆ సిలువ, ఈ సిలువ అంటా ఉంటారు. నశించుతున్న వారి కంట సిలువను గూర్చిన వారు తెరుతనమంట. రక్షించబడ్డ వారికి దేవుని శక్తే. ఇదేంట్రా బాబా సిలువు కనబడుతుందంటే పక్కనున్న వాళ్ళు అన్నారా పట్టపగటాలు తాగేసావా అన్నారు. హల్లెలూయా. పట్టపగటాలు తాగేసావా అన్నారు. వాళ్ళు విజయవాడ కలర్ టీవీలో కూడా గొట్టాలు పెట్టి చూసినప్పుడు అక్కడ కూడా అదృశ్యమే కనబడుతుంది. అప్పుడు ప్రభువు తట్టు తిరిగాను, ప్రభు బతికిస్తాను ఆయన, నిన్ను నీ నీ సన్నిధికి వస్తాను ఆయన. అప్పుడు ప్రభు తట్టు తిరిగాను. శరీరం సహకరించగా, బలం సహకరించగా, డబ్బు సహకరించగా, పరిస్థితులు అనుకూలంగా లేక, బంధువులు, కుటుంబాలు అన్ని కూడా మాకు సహకరించక నిలబడిన స్థితిలో ఉన్నప్పుడు ఆయన తట్టు తిరిగాను ప్రభు అని. అప్పుడు ఆ సిలువను తీసుకొచ్చి మరలా భుజం మీద వేసుకున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. నిజమండి, ఫిలిప్పీ పత్రికలో ఉండదు మూడవ అధ్యాయంలో మనం చూడొచ్చు, పదిహేడవ వచ్చి పద్దెనిమిదవ వచనంలో కాములు ఈనాడు అనేకులంట సిలువకు శత్రువులై ఉన్నారంట. వారి కడుపే వారి దేవుడని చెప్పి మాట్లాడుతున్నాడు పౌలు గారు. నాశనమే వారంతమో, సిగ్గుపడవలసిన వాటి విషయంలో అతిశయపడేవారుగా ఉన్నారంట. భూ సంబంధమైన వాటి విషయంలో మనసు నుంచి ఉన్నారు. చూడండి, భయంకరమైన స్థితి అండి, భయంకరమైన స్థితి అండి, భయంకరమైన స్థితి అండి. అందుకే దొంగ అంటున్నాడు ఆ దొంగని, నువ్వు దేవునికి భయపడవా? అప్పుడు వరకు దూషించిన వాడే, అప్పుడు వరకు అతనిని అపహాసం చేసిన దొంగే అప్పుడు రెప్పపాటులో మారిపోయాడండి, మారిపోయాడండి, మారిపోయాడండి. నువ్వు నిజంగాను నువ్వు కూడా మారవలసిందే, మారాలి. మార్పు అనేది రావాలి. మార్పు అనేది ఇక్కడికి వచ్చినప్పుడు, మార్పు అనేది మనలోకి వచ్చినప్పుడు నువ్వు ప్రభుతో ఉంటావంట. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము నాలుగో వచనం చూడండి ఈ సందర్భాన్ని. ఒకవేళ భూమి మీద నువ్వు బ్రతికిన కాలము నువ్వు సజీవుడు అయి ఉంటావు, అభివృద్ధిలో ఉంటావు. నీ కుటుంబము శాప పాపము రోగము నుండి కూడా అయ్యా మరి దశల్లో నుంచి విడుదల పొందుతుంది. ఒకవేళ ప్రభు పిలుపు వస్తే కనుక ప్రభు మహాకృపను బట్టి ఎక్కడుంటావు తెలుసా? ప్రభువుతో కూడా వెయ్యేళ్ళు ఆ పరిపాలన రాజ్యము చేయవాడిగా ఉంటావని ప్రకటన గ్రంథములో ఇరవై అధ్యాయం నాలుగో వచనం.
అతని సింహాసనములను చూసి తిని ఆ వాటి మీద ఆసీనులైన ఉండు వారికి విమర్శన చేయుటకు అధికారం ఇవ్వబడును. మరియు అమ్మా క్రూర మృగమునకైనను వాటి ప్రతిమలకైనను నమస్కారము చెయ్యక నొసల యందు గాని చేతుల యందు గాని వాటి గుర్తులు వేయించుకొనక ఆ వేసి విషయమై నేనిచ్చే స్వాస్థ్యం వాక్యము నిమిత్తమును ఆ శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూసి తిని వారు బ్రతికిన వారై క్రీ వెయ్యి సంవత్సరములంటే క్రీస్తుతో కూడా రాజ్యము చెయ్యవారు. ఎవరెవరంటే దేవుని కొరకు దేవుని వాక్యము నిమిత్తమునంట. ఒకవేళ ఇక్కడ శ్రమ నొందుతూ ఒకవేళ హతసాక్షులుగా చనిపోతారు, చంపేస్తున్నారు. హల్లెలూయా. వీళ్ళు ఎక్కడ ఉంటున్నారు అన్నారంటే ఎక్కడ ఉన్నారంటే అమ్మాయిలో చెప్పండి, దేవునితో క్రీస్తుతో కూడా అక్కడ వెయ్యేళ్ళ ఆమె సంవత్సరములంట రాజ్యం అంటే క్రీస్తు కూడా రాజ్యము పరిపాలన చేయవారుగా ఉన్నారంట. హల్లెలూయా. మారాలండి, మారాలి. ఆత్మ, ఈ ఆత్మ దేవుడు దయచేసాడండి. దేవుడు దయచేసిన ఈ ఆత్మ మరలా దేవుని దగ్గరికి వెళ్ళాలండి. హల్లెలూయా. నిజమండి, వెళ్ళాలి. ఈనాడు వెళ్ళాలంటే భూమి మీద ఉండగానే అసత్యాన్ని విడవాలి, సత్యాన్ని తెలుసుకుని ఆ ప్రభువులోకి ఆ దొంగ ఎలాగైతే మార్పు నొందాడో అలాగ ప్రతి వారు కూడా మార్పు నొందినప్పుడే మనము గమనించండి, ఆ ప్రభువుతో కూడా పరలోకంలోనంట ఆ వెయ్యేళ్ళ పరిపాలనలోనంట ఆయనతో కూడా మనం రాజ్యము చేయవారముగా ఉంటాం క్రీస్తుతో కూడా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మూడో మాటకి వెళ్దామండి. మూడో మాట, ఏడు మాటలు చెప్పాలంటే రాత్రి తొమ్మిది అవుతుంది, అప్పుడు దాకా ఉంటారా? హల్లెలూయా.